తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను Geetanjali. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి కళాశ్రీ ఆర్ట్ టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఇది నిజంగా దేవాలయమే. అడుగు పెట్టగానే అనుభూతి కలిగింది నాకు. నేను పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు డాక్టర్ PG Keshavulu గురుస్వామి గారి గురించి. వారు వేసేటువంటి దైవ చిత్రాలు అద్భుతం అండి. అంతకు మించి వారు వర్ణించే తీరు ఇంకా అద్భుతం అని చెప్పొచ్చు. చాలా వీడియోస్లో నేను వారి గురించి చూశాను. ఎప్పుడెప్పుడు కలుద్దామా, ఎప్పుడెప్పుడు ఈ మందిరానికి వద్దామా అనుకున్నాను. ఇది నిజంగా అదృష్టమే. ఇవాల్టి వీడియోలో చాలా అమూల్యమైన విషయాలు మనం గురుస్వామి గారి ద్వారా తెలుసుకోబోతున్నాము. ఇక ఆలస్యం చేయకుండా గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం మిమ్మల్ని కలవటం.
శుభం శుభం.
ఇందులో భాగంగా ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకోవాలనుకుంటున్నాము, చాలా మందికి ఆర్థిక సమస్యలు ఇలా వస్తూ ఉంటాయి, ఇలా పోతూ ఉంటాయి. అంటే ఏదో దాచిపెట్టి ఆస్తులు సంపాదిద్దామని కాకపోయినా ఇల్లు గడిచే పరిస్థితి కూడా చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది.
నో.
10వ తారీఖు కల్లా జీతం వచ్చిన జీతం అయిపోతుంది, మళ్ళీ అప్పుల పరిస్థితి, ఇల్లంతా గడవడం చాలా కష్టం. ఇంట్లో అసలు డబ్బు నిలవట్లేదండి, ఎటువంటి చిత్రపటం మేము పెట్టి పూజించుకుంటే మంచిదో తెలియచేస్తారా, మార్గాలు ఏమైనా తెలియచేయండి గురువు గారు అని అడుగుతూ ఉంటారు. మరి తెలియచేయండి.
ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ముఖ్యమైన ప్రశ్నలన్నీ మీరే అడిగేశారు ఒకే మాటలో.
ఉండేటువంటి సమస్య ఇది.
ప్రతి ఒక్కరికి ఉన్న సమస్య కోటి విద్యలు కూటి కోసమే అంటుంటారు.
అంతే.
ఆ ధనం అనే ఇంధనం కోసం నిద్రాహారాలు మాని పరుగులు తీస్తూనే ఉంటారు. ఉద్యోగమనో, వాణిజ్యమనో, లేకుంటే ఈ విదేశాల్లోనో ఇలా అనేక రకాలుగా పరుగులు తీస్తూనే ఉంటారు.
అవును.
ఆ ధనం వెనుక, ఆ నాణ్యం వెనుక నాణ్యతను కోల్పోయి కూడా కొందరు పరుగులు తీస్తుంటారు. అనేక రకాలుగా ఎలాగైనా సంపాదించాలి అనేది వారి యొక్క ప్రధాన ఉద్దేశము.
ఉంటుంది.
అందరిలాగా మనం దర్జాగా ఒక విల్లా కొనుక్కోవాలి, ఓ కారు కొనుక్కోవాలి, వారికంటే మనం నగలు కొనుక్కోవాలి, ఇలా రకరకాల తాపత్రయం. అటువంటి దానికి ముఖ్యమైన చిత్రం సువర్ణ చిత్రం, సువర్ణ లక్ష్మి అనుగ్రహం కలిగించే చిత్రము ఒకటి ఉంది.
ఏమిటి గురుగారు?
ఆ వెంకటేశ్వరుడికే వివాహ సమయంలో బంగారు కాసులను అందజేసిన వాడే కుబేరుడు, ఆ యక్షరాజు.
అవును.
ఆ కుబేరుడిని చిత్రించి ఇస్తుంటాను.
ఓ
ఆ చిత్రంలో ముఖ్యంగా ఒక చిత్రం పెట్టుకున్న వెంటనే ఏదో పైనుండి ఆకాశం నుండి ధనం ఊడిపడిపోతుందనో, కాసులు కురుస్తాయనో నేను నమ్మకంగా దానికి ఒక గ్యారంటీ వారంటీ అంటూ ఇవ్వను.
అని
అందరూ గురువుగారు ఈ చిత్రం తీసుకుపోయి పెట్టిన వెంటనే ఒక వారంలో పరిష్కారం అయిపోతుందా, ధనవర్షం కురుస్తుందా అని ఇలా చిత్ర విచిత్రంగా అడుగుతుంటారు.
అడుగుతారు.
కృషి కూడా ఉండాలి.
ఒక చిత్రం పెట్టే మంత్రం పఠించిన వెంటనే అక్కడ నుండి దానిలో నుండి ఒక యంత్రం మిషన్ రాదు, ధనం ముద్రించే మిషన్ రాదు.
<laughs> ఒక మార్గం,
కాబట్టి మన ఆరాధన ఉండాలి, దాంతోపాటు కృషి కూడా ఉండాలి.
ప్రయత్నం,
కృషితో నాస్తి దుర్భిక్షం.
దుర్భిక్షం.
కాబట్టి ఆ ముద్రను చిత్రంను చిత్రించేటప్పుడు ఆ కుబేర తత్వాన్ని, యక్షరాజ మంత్రాన్ని పఠిస్తూ అక్కడున్న సంకేతాలన్నీ అందులో పొందుపరుస్తూ ఆ రత్న సమ్మేళనముతో, వర్ణ సమ్మేళనంతో, ఆ వర్ణశాస్త్ర సమతుల్యతతో ఇవన్నీ చిత్రించడం జరుగుతుంది.
ఓ.
ఆ ధనాకర్షణ కలిగించే ముఖ్యమైన యంత్రం కూడా అందులో లిఖించడం జరుగుతుంది. అందుకనే ఆ కుబేర చిత్రము ధనయోగాన్ని కలిగించేది.
ఓ.
ఆ వెంకటేశ్వరుడే వడ్డీ కాసులు తీసుకుని వివాహం జరిపించుకున్నాడు వైభవంగా.
<chuckles> జరిపించుకున్నాం.
ఇప్పటికే వడ్డీ కాసులు చెల్లిస్తూనే ఉన్నాడు కుబేరుడికి.
<laughs> కడుతూనే ఉన్నారు స్వామి.
ఆ యక్ష పురుషుడు మనల్ని నిత్యం అనుగ్రహిస్తూ ఉంటాడు. అందుకనే మా ధ్యాన మందిరంలో కుబేర విగ్రహాన్ని హరిద్రముతోనే చేసి దరిద్ర దోష నివారణ కలిగించేలాగా అందరికీ పంచిపెట్టడం కూడా జరిగింది.
ఆ! ఓ. హుహు.
అదేవిధంగా చిత్రము అందచేయటము జరుగుతుంది. ఈ చిత్రంలో ముఖ్యమైన విశేషాలు ఏంటంటే చాలా ఉన్నాయి.
చాలా అద్భుతంగా ఉంది.
అమృతముతో పాటు పుట్టిన కల్పవృక్షం ఈ చిత్రంలో ఉంటుంది.
ఓ.
ఈ విధంగా ఒకటి ఉంటుంది, కోరినవన్నీ ఇచ్చే కల్పవృక్షం.
హా! ఇటు పక్కగా. కల్పవృక్షం.
అదే కాకుండా అమృతంతో పాటు క్షీరసాగర మదనంలో మరొక కామధేను ఉద్భవించింది.
అవును.
ఆ కామధేను ఇక్కడ ఉంటుంది ఇందులో.
ఇటు పక్క.
ఇవన్నీ కాకుండా నిత్యము ధన కనక వర్షాన్ని కురిపించే అమ్మ సిరుల తల్లి ఆ కుబేర లక్ష్మి పైనే ఉంటుంది.
చక్కగా.
ఇవన్నీ కాకుండా ఆ కుబేరుడు యక్షపురుషుడు కూర్చొని ఉంటే ఆయన చేతిలో ఒక పెంపుడు జంతువు ముంగీస ఉంటుంది.
ఆ! హా!
ఆ ముంగీసని ముద్రని ఇలా చేయాలి.
ముంగిస. ఎలక.
ఈ విధంగా చేస్తూ ఈ మూడు వేళ్ళు నోట్లు లెక్కిస్తాం కదా, ఈ ముద్రని ఇలా చేస్తూ ముంగీస ఆకృతిలో ఉన్నట్టు ఆ నకులి ముద్ర చేయాలి.
3. ఆ! <laughs>
ఈ మనం కలం పట్టుకున్న బలం రావాలంటే ఈ మూడు వేళ్లే, నోట్లు లెక్కించాలన్నా ఈ మూడు వేళ్లే.
ఇలానే పట్టుకుంటాం. అవును స్వామి. <chuckles> అవును.
అగ్ని, వాయువు, ఆకాశం పైకి ఎదగాలి.
ఆ!
అది ఆ విధంగా చేస్తూ మనకు మంచి ధనాకర్షణ కలగాలి. ఓం విఠేశ్వరాయ నమః, ఓం వైశ్రవణాయ నమః, ఓం భ్రాం బుధాయ నమః అంటూ మూడు మంత్రాలు చదవాలి.
ఆహా!
చదువుతూ ఆయన్ని ప్రార్థించాలి. ఆయన చేతిలో ఉన్న నకులి ముంగీసను చూస్తూ ఇంట్లోని సర్పదోషములన్నీ ఖండించబడాలి.
ఆ!
ఎటువంటి సర్పదోషములు లేకుండా, కుజదోషములు లేకుండా, రాహుకేతు సర్పదోషములన్నీ తునాతునకలుగా ఖండించబడాలి, మాకు ధనయోగం కలగాలి అని కోరుకోవాలి. ఆయన చేతిలో ముంగీస్ ఎందుకుందయ్యా అంటే ఆయన నవనిధులకు అధిపతి. ఎక్కడెక్కడ నిధులు అంటూ ఉంటాయో అక్కడంతా మీరు కొన్ని చెప్పకూడదు కానీ చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు. నాగబంధం ఉంటుంది, అక్కడ నిధి దాచిపెట్టారనేది సంకేతం.
కొన్నిటికి చూస్తాం.
ఇది తెలిసిన వెంటనే కొందరు ఎక్కడైనా నాగబంధం విగ్రహాలు ఉంటే అక్కడ తవ్వేస్తుంటారు, గుడిని కూలగొట్టి గందరగోళం చేసేస్తుంటారు.
అవును, కూల్చుతారు.
కానీ ఎవరికి ప్రాప్తం ఉంటేనే వారికే అది దొరుకుతుంది నిధి.
నిజం.
లేకుంటే వారికి దొరికేది ఏదో పెంకులు, విరిగిన రాళ్ళు, రప్పలే ఉంటాయి.
రాళ్ళు అవే ఉంటాయి.
అది ఎవరికి చేరాలో వారికే చేరుతుంది. ఆ నిధులను కైవసం చేసుకోవాలంటే ఈ ముంగీసను ప్రయోగిస్తే అక్కడుండే నిధులు ఈయన కైవసం అవుతుంది. అందుకే ఆయన నవనిధి అధిపతి,
ఆహా! నవనిధి అధిపతి కుబేరుడు.
యక్ష పురుషుల అధిపతి, ఆయన వాహనమే నరుడు. కాబట్టి ఆ క్షీరసాగర మదనంలో పుట్టిన అశ్వము కూడా ఆయనకు అశ్వపీఠముగా ఉంటుంది.
కింద చూస్తున్నా గురు.
ఆయన పక్కనున్న అమ్మవారు చిత్రలేఖ, ఒక ఇంటిని కళకళలాడేట్టు నిత్యం శోభిల్ల చేసే శక్తి ఏ అమ్మవారు అంటే ఆ అమ్మవారే.
ఓ, చిత్రలేఖ అమ్మవారు.
ఇవన్నీ కాకుండా ఆయన ముందు ఒక లక్ష్మీ కమలం ఉంది. ఆ లక్ష్మీ కమలంలో ఆ లక్ష్మీ కమలం కూడా శుభకరమే. ఇంకా లాభకరంగా మనల్ని జీవన మార్గంలో నడిపించే ఒక మత్స్య యంత్రం, సువర్ణ మత్స్యం అందులో ఉంటుంది. ఇవి కాకుండా కుబేర యంత్ర లేఖనం చేసి అందులో అమర్చటము జరిగింది. నవనిధులు ఉంటాయి. నవనిధులు కాకుండా నవధాన్యాలు ఉంటాయి.
చూస్తున్నా.
అన్నీ అందులోనే పొందుపరచడం జరిగింది. ఆ లక్ష్మీ అమ్మవారితో పాటు శంఖం అనేది ఉద్భవించింది. ఇంకొకటి పద్మం అనేది ఉద్భవించింది.
అవునండి.
ఆ యక్షులే పద్మ శంఖగా ద్వారపాలకులై అటు ఇటు ఉన్నారు.
ఓ, అటు ఇటు ఉంటారు. భలే నిండుగా కనిపిస్తుంది.
ఇంట్లోకి ఎటువంటి దోషాలు రాకుండా పాలకులుగా వాళ్ళు. ఆ కుబేర యంత్రం ఉంది, మత్స్య యంత్రం ఉంది, లక్ష్మీ కమలం ఉంది, చిత్రలేఖ ఉంది కళకళలాడేందుకు, ధనవర్షం కురిపించేందుకు లక్ష్మీ సిరుల తల్లి ఉంది, కోరినవన్నీ ఇచ్చే కామధేను ఉంది, కోరినవన్నీ ఇచ్చే కల్పతరు ఉంది.
అమ్మనే అలా ఉంది.
ఇవన్నీ కాకుండా మరొక అగమ్య ముద్ర లేఖనం జరిగింది. అదే మన వెంకటేశ్వరుడి హుండీ ఎక్కడైతే తిరుమల కొండపైన ఉందో అక్కడ యంత్ర లేఖనం చేశారు ఆదిశంకరాచార్యులు.
ఏంటి స్వామి?
అదే మకర నిధి అనేది.
ఓ,
మకరం అంటే మొసలి పట్టుకున్నట్టు తరతరాలకు తరగనటువంటి నిధిని వరాలుగా అందచేసే నిధి అది. అందులో ఆ మంత్రపూర్వకంగా ఆ చిత్రం ఉన్న చోట ఆ యంత్రం కింద నేను కూడా బీజాక్షరాలని లిఖించడం జరుగుతుంది. కాబట్టి అటువంటి చిత్రము అందచేసిన తరువాత ఒక అద్భుతమైన ఆలయం వెలిసింది యాదాద్రి కొండ సమీపంలో, అదే స్వర్ణగిరి.
స్వర్ణగిరి తెలుసండి.
అద్భుతమైన ఒక మరో తిరుమల క్షేత్రంగా వెలుగుతుంది.
మహా అద్భుతం, యాదాద్రి తిరుమల అది.
వారికి ఇచ్చినవన్నీ 20 ఏళ్ళలో నా దగ్గర ఉన్న చిత్రాలన్నీ వారి దగ్గర ఉన్నాయి. ఇటువంటి అద్భుతమైన చిత్రాలన్నీ వారి దగ్గర ఉన్నాయి. అటువంటి పవిత్రమైన ఆలయాన్ని వారు ఇరువురు సోదరులు ఇద్దరు నిర్మించడం జరిగింది.
మానేపల్లి వారు.
అద్భుతంగా జరిగింది. ఈ చిత్రము వారి దగ్గర చూసి నా వద్దకు వచ్చి అడిగిన వాళ్ళు, తీసుకెళ్ళి విల్లాలు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మహోన్నతంగా ఉన్నారు. అటువంటివన్నీ వాళ్ళకి ఆ కుబేర కటాక్షం, కుబేర లక్ష్మి కటాక్షము, సర్పదోష నివారణం, కోరినవన్నీ తీర్చే కామధేను, కల్పతరు, ఇవన్నీ అందులో పొందుపరచటం జరిగింది.
లక్ష్మీ కటాక్షం.
ఈ ఒక్క చిత్రము ఉత్తరం గోడ వైపు పెట్టి ఆ 3 మంత్రములు చదువుతూ త్రిమధురం పెట్టాలి.
ఎలా?
పాలు, తేనె, చెరుకు రసం. చెరుకు రసం దొరకలేదనుకోండి బెల్లం పానకం. ఈ త్రిమధురం పెట్టి ఈ త్రిమంత్రములు చదవాలి. ఓం విట్టేశ్వరాయ నమః, ఓం వైశ్రవణాయ నమః, ఓం బ్రాహ్మబుధాయ నమః.
బ్రాహ్మదాయ నమః.
ఇదే కాకుండా బలంగా సంకల్ప బలం ఉండాలి. ఈ త్రిమధురం ఎలా ఉందో మా జీవనమంతా మధురంగా గడిచిపోవాలి. అంతే కదా, మధురంగా గడిచిపోవాలి.
అదే కావాలనుకుంటాం.
కష్ట సుఖాలు అనేవి అటు ఇటు ఉంటాయి, రాత్రింబవళ్ళు ఉంటాయి.
అవును.
కానీ మనం నిత్యము ఆనందకరంగా సంతోషకరంగా జీవనం గడపాలి, మధురంగా ఉండాలి ఈ మధురంలాగా అనుకుంటూ చిత్తాకర్షణ, శరీరాకర్షణ, నేత్రాకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ, పంచభూతముల సాక్షిగా ఈ ఐదింటిని నేను పొందుతున్నాను అంటూ ఆ చిత్రం ముందు నిలబడి వేడుకుంటే ప్రతి బుధవారము తప్పకుండా వారికి లక్ష్మీ కుబేర అనుగ్రహం కలిగి తీరుతుంది. అన్నింటా రాణించటము జరుగుతుంది. వారికి వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, తప్పకుండా విజయం కలుగుతుంది.
చాలా చక్కగా వివరించారు. మీ ఆశీస్సులు, మీ నోటి వాక్కు అది ఎవరికైతే ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో మీరు చెప్పినట్టుగా ప్రతి బుధవారం ఈ విధంగా పాటిస్తే గనక అవి తీరుతాయని
తప్పకుండా మన ఛానల్ ద్వారా చూసిన వాళ్ళందరికీ ఆ లాభకరంగా, శుభకరంగా, శ్రీకరంగా అమ్మ అనుగ్రహం కలగాలి, కుబేర కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా అండి. <laughs>
శుభం, శుభం.
మీ ఆశీర్వచనాలు గురుగారు.
లోకా సమస్త సుఖినో భవంతు.
ధన్యవాదాలు.